పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ భారత విద్యార్థి ఫెడరేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఉచిత పాలిటెక్నిక్ కోచింగ్ ను అందరూ సద్వినియోగం చేసుకోవాలని పెద్దాపురం మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు రాజు అన్నారు. గురువారం యాసలపు సూర్యరావు భవనంలో ఉచిత పాలిటెక్నిక్ కోచింగ్ ప్రారంభ సభ పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ గౌరవాధ్యక్షులు బుద్ధా శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. దీని ముఖ్య అతిథిగా సూరిబాబు రాజు హాజరై ప్రసంగించారు. విద్యార్థులందరూ పోటీ తత్వాన్ని అలవర్చుకోవాలని అన్నారు. పోటీ పరీక్షలకు సిద్ధం కావడం ఎప్పటి నుంచో అలవాటు కావాలనుకోలేదు. ప్రతి అంశాన్ని తెలుసుకోవాలన్న ఆతృత విద్యార్థుల్లో పెరగాలని అన్నారు. పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ భారతీయ విద్యార్థి ఫెడరేషన్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. మిషన్ అన్నపూర్ణ సహాయ నిధి రాజేష్ కుమార్ దేవత, మన పెద్దాపురం ఫేస్బుక్ అడ్మిన్ నరేష్ పెద్దిరెడ్డి, ఎస్ఎఫ్ఐ నాయకులు గోపాలకృష్ణ, ప్రజానాట్య మండలి మండల కార్యదర్శి రొంగల వీర్రాజు, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ఆరిఫ్ అలీ తదితరులు ప్రసంగించారు. కార్యక్రమంలో గణితాన్ని ఒక నిమిషం పోతుంది నిలపాల బాలమురళీకృష్ణ, పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ కార్యదర్శి రొంగల అరుణ్, అమృత, నమ్రత, డి కృష్ణ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మరి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను. చాలా సంతోషం. మరి ముఖ్యంగా పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ వారు గత నాలుగైదు సంవత్సరాల నుంచి విద్యార్థిని విద్యార్థులకి అనేక రంగాల్లో సమ్మర్ కోచింగ్లు కానీ, హాలిడేస్ వచ్చినప్పుడు మరి పెయింటింగు, ఆర్టు ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు విద్యార్థులకి అందజేస్తున్నందుకు పెద్దాపురం చిల్డ్రన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమాలన్నింటికి కూడా క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. ముఖ్యంగా మరి పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి మిమ్మల్ని అందరినీ కూడా ప్రిపేర్ చేయడానికి అంటే మనం ఒకటి ఆలోచించాలి. ప్రజెంట్ డేస్ ఎలా ఉన్నాయంటే మన కుటుంబ సమస్యలు, మన పనులు, మన ఇంటి పనులు చూసుకోవటానికి చాలా కష్టతరమైన పరిస్థితిలో మరి ఎవరైతే పేద పిల్లలు ఎవరైతే ఉంటారో, పేద విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి మరి మనం సహకారం అందించాలని మరి ముందుకొచ్చి సర్వీస్ చేస్తున్నందుకు ముందుగా మన అందరం కూడా వారందరినీ కూడా అభినందనలు, గౌరవం తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది మనం ప్రతి ఒక్కరు కూడా మోటివేషన్ ఉండాలి. మనం మనమే బ్రతకకుండా మన ద్వారా పక్కోడు బతికేలాగా చేయటమే మానవ జన్మ ఎత్తిన తర్వాత మానవుడి లక్షణం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా మరి ఈరోజు ఎంట్రన్స్ ఎగ్జామ్కి మరి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపరేషన్కి రావడం జరిగింది. ముందుగా మనం ఆస్క్ స్పెల్లింగ్ చెప్పండి అమ్మా. ఆస్క్ గట్టిగా, ఏఎస్కే, ఆస్క్. ఆస్క్ అంటే తెలుగులో మీనింగ్ అడగటం. మనం మన మనసుని అడగాలి, ప్రశ్నించాలి. ఆస్క్ అంటే ఏ అంటే యాటిట్యూడ్. ప్రతి ఒక్కరిలో సమాజంలో మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ పీపుల్కి నెగిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. ఓన్లీ థర్టీ పర్సెంట్ మెంబర్స్కే పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. నెగిటివ్ యాటిట్యూడ్ అంటే ఏంటంటే, నువ్వు ఏదన్నా చేయాలి, ఇప్పుడు మీరు పోలీస్ సెట్ మరి ఎంట్రన్స్ రాయటానికి ప్రిపేర్ అవుతున్నారు. మనం ఏమనుకుంటామంటే, మనం రాయగలమా, మనకి ర్యాంక్ వస్తుందా అని ప్రతి ఒక్కరు కూడా సెవెంటీ పర్సెంట్ డౌట్లు ఉంటాయి అందరికీ. దాన్ని మనం పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోవాలి. ఎందుకు చేయలేం, మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు, మనం సాధించాలి అనుకున్నప్పుడు మనం ఎందుకు సాధించలేం అని పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ లెవెల్స్లో మనం థింకింగ్ లెవెల్స్ని పెంచుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఏది అనుకుంటే అది సాధించడానికి ప్రతి ఒక్కరికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుందని చెప్పేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాను. మనకి మనకే నెగిటివ్ యాటిట్యూడ్ కాకుండా పక్కోడు నెగిటివ్ యాటిట్యూడ్ కూడా కొంత ప్రమాదం ఉంటుంది. నువ్వు.